అందరికీ నమస్కారము. నా పేరు doctor L Ramesh, general surgery విభాగంలో వైద్యుడను. ఈ ప్రజెంట్గా సేవ్ హాస్పిటల్లో జనరల్ సర్జరీకి సంబంధించిన కేసులు చూడడం జరుగుతుంది. ఈరోజు మనము ముఖ్యంగా కొన్ని జనరల్ సర్జరీకి వచ్చే కేసుల గురించి వాటి ప్రాథమిక వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా inguinal hernia. Inguinal hernia అంటే మనకు నడుము క్రింది భాగంలో ఒక వాపులాగా అవపడుతుంది. ఇది యూజువల్గా యుక్త వయసులో లేదా సడన్గా ఎక్కువ బరువులు లిఫ్ట్ చేయడం వల్ల ఒక సడన్గా ఏదో పేగు జారింది అని వాళ్ళ కామన్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది దీనికి సం ఇది ఏమంటే మనము పడుకున్నప్పుడు లోపలి పోవడము, నిలబడ్డప్పుడు కిందికి జారడము ఎక్కువ శాతం అలా సిమ్టమ్స్ అవపడుతుంది. అలాగే ఇంతకుముందు రెండు మూడు సర్జరీలు అయ్యి ఉన్న వారికి తర్వాత కొన్ని రోజుల తర్వాత అక్కడ వీక్ అయిపోయి అబ్డామిన్ కండరాలన్నీ వీక్ అయిపోయి ఆ గ్యాప్లోకి వెళ్ళి కూడా కడుపులో ప్రెషర్ పెరగడం వల్ల మనం ఎప్పుడైతే దగ్గినప్పుడు కానీ వంగినప్పుడు కానీ ప్రెషర్ పెరగడం వల్ల ఆ పేగులు అవన్నీ ఎక్కడైతే వీక్ ఉంటుందో అందులోకి వెళ్ళి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అలా కూడా ఒక వాపు అవపడుతుంది. ఈ వాపుల్లో ముఖ్యంగా ఇంగ్వైనల్ హెర్నియాలు ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయించుకోవాలి. దానికి ఎట్టి పరిస్థితుల్లో కాలయాపన చేయొద్దు. ఎందుకంటే దాన్ని వచ్చే ఓపెనింగ్ చాలా చిన్నగా ఉంటుంది, ఆ రంధ్రం అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఆ రంధ్రంలో పేగులు వచ్చి ఇరుక్కుపోయి బయట బయటకు ఉంటాయి. అప్పుడు పేగుల మీద రక్త సరఫరా ఆగిపోయి ఆ పేగులు ఖరాబ్ అయిపోయి ప్రాణాపాయ స్థితి కూడా రావచ్చు. ముఖ్యంగా ఆపరేషన్స్ ఇదివరకు ఆపరేషన్ జరగడం వల్ల వచ్చిన హెర్నియాలు ఒక కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది, అయినా కూడా అవి ఇబ్బందికరంగా పెరగడం జరుగుతుంది, సైజ్ పెరుగుతుంటుంది గడిచే కొద్దీ. కాబట్టి వాటికి కూడా మెష్ రిపేర్ చేయించుకోవాలి. ఈ రెండు సర్జరీలకు మెష్ రిపేర్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొక రకంగా ఎక్కువ శాతం వచ్చే కేసులు మానని పుండ్లు, గాయాలు. ఈ రోజుల్లో మనకేంది, ప్రతి గాయానికి ఒక ఆయింట్మెంట్ రాయండి, లేకపోతే హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసుకోవడం అనేది మామూలుగా సాధారణంగా అందరం చేస్తుంటాం. అందులో కొన్ని పుండ్లు ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్లకు మరియు ఇంకొంతమందికి నరాలు తేలిన వాళ్ళకు, వేరికోస్ వీన్స్ ఉన్న వాళ్ళకు, మరియు ఇంకొంతమంది సిగరెట్ స్మోకింగ్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిన వాళ్ళకు ఆ పుండ్లు మాత్రం మనం ఇంటి దగ్గర డ్రెస్సింగ్ నడవదు. వాటికి సర్జన్ ఒపీనియన్ తీసుకొని వాటికి సంబంధించిన కాజ్ ఏది ఉందో ఆ కాజ్కు కంప్లీట్ ట్రీట్మెంట్ చేస్తేనే అవి మానుతాయి. అంత తొందరగా అవి మానవు. ఎందుకంటే అవి మానని పుండ్లు లాగానే వేరికోస్ వీన్స్ కానీ అవి కానీ మానకుండే ఉంటాయి. ప్రజెంట్గా వేరికోస్ వీన్స్కు మనము ఎక్కువ శాతం అయితే సర్జరీ ఏమేమైతే మనకు స్కానింగ్లో రిపోర్ట్లో ఎక్కడెక్కడ వీక్ పాయింట్స్ ఉన్నాయో, నరాలు ఎక్కడెక్కడ కనెక్షన్స్ ఎక్కువ రక్తం ఎక్కువ లీక్ అవుతుందో అక్కడ మనకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఆపరేషన్లో ముఖ్యంగా ఓపెనే చాలా వరకు అయితే బెటర్గా పనిచేస్తుంది. ఈ మధ్యలో లేజర్ కూడా వచ్చింది. లేజర్ కూడా మనం అటెంప్ట్ చేయొచ్చు, కానీ కాలు పై భాగంలో ఉన్నాయి, తొడ భాగంలో ఉన్న దానికి లేజర్ ఎక్కువ పనిచేస్తుంది, కాలు కింద ఉన్న వాటికి లేజర్ ఎక్కువ పనిచేయదు. కాబట్టి అవసరమైతే ఓపెన్ సర్జరీ కూడా మనం చేయించుకోవడానికి రెడీ ఉండాలి. అది ఒకవేళ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి అయ్యే పుండ్లకు బ్లడ్ సర్క్యులేషన్ పెరగడానికి ప్రజెంట్గా వాస్కులర్ సర్జరీ ఏమైతే ఉన్నాయో అవి వాటికి ఆప్షన్స్ ఉన్నాయా లేదా అన్నది కూడా మనం గ్రహించి వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంతేగాని డ్రెస్సింగ్స్ కొన్ని సంవత్సరాల నుండి చేస్తున్నాం, నెలల నుండి చేస్తున్నాం, అయినా కూడా తగ్గట్లేదు అట్లా నిరాశపడాల్సిన అవసరం లేదు. ప్రతి మానని పుండ్లకు ఈ రోజుల్లో వైద్యం అయితే ఉంది.